Hai All, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకి చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈరోజు నేనేం చేయాలి అనుకుంటున్నానంటే వీడియో మీ మనసులో ఉండే పర్సన్, అది బ్రేకప్ అయినా, మీ ఇద్దరి మధ్య నో కా నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్నా, అన్బ్లాక్ చేసి ఉన్నా, ఎవ ఏ వ్యక్తి గురించి అయితే మీరు చూస్తున్నారో, హస్బెండ్ అవ్వచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో రిలేషన్ అవ్వచ్చు, ఏదైనా కానీ మీరు ఒక వ్యక్తి అని చూస్తుంటే ఆ వ్యక్తికి మీపై ఇంకా లవ్ ఉందా, అసలు మీ విషయంలో అసలు వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది అయితే చూద్దామండి. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్, మా వ్యూవర్స్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ మా వ్యూవర్స్ని లవ్ చేస్తున్నారా, లవ్ ఉందా అసలు? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ని లవ్ చేస్తున్నారా, మర్చిపోయారా? మాకు చెప్పండి universe. Temperance, justice. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ ఎనర్జీస్, మా వ్యూవర్స్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ పైన లవ్ ఉందా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ పైన మా వ్యూవర్స్కి లవ్ ఉందా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్కి మా వ్యూవర్స్ పైన లవ్ ఉందా? ఇంకా లవ్ చేస్తున్నారా, మర్చిపోయారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్కి మా వ్యూవర్స్ పైన ఇంకా లవ్ ఉందా, మర్చిపోయారా? చెప్పండి యూనివర్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వ్యక్తికి మీరు అంటే ఒక మంచి వ్యక్తి అనేది అయితే ఉంది. మిమ్మ మీరు మీరు ఇప్పుడు దూరంగా ఉండి నో కాంటాక్ట్లో ఉన్న ఈ వ్యక్తికి మీ మీద లవ్ అయితే ఉందండి. తన లైఫ్లో తను అంటే కెరియర్ పరంగా దృష్టి పెట్టినా, ఇప్పుడు ప్రస్తుతానికి కెరియర్ పరంగా ముందుకు వెళ్ళాలి అని ముందుకు వెళ్ళినా కూడా ఈ వ్యక్తికి మీ మీద ఇంకా ఫీలింగ్స్ అనేవి అయితే ఉన్నాయండి. మిమ్మల్ని ఒక మంచి పర్సన్లానే అప్పుడు ఎలా అయితే ప్రేమ మీరు కలిసి ఉండేటప్పుడు మీకు చెప్పేవాళ్ళు, అలానే అలాంటి ఫీలింగు మీ మీద అదే అవే ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. మీరంటే మీరు మీరు అని కనబడిన, మీరు అని గుర్తొచ్చిన, మీరు ఒక స్పెషల్ వ్యక్తి అనేది అయితే వాళ్ళకి తెలుసండి. ఈ వ్యక్తికి మీ మీద లవ్ ఉందా, ఇంకా ప్రేమిస్తున్నారా అంటే ఖచ్చితంగా ప్రేమిస్తున్నారండి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మీ మీ ఇద్దరి మధ్య అంటే లవ్ ఉంది, కానీ ఇక్కడ ఏమైందంటే మీ ఇద్దరి మధ్య హార్మోన్ అంటే మీ ఇద్దరి మధ్య ప్రేమ అనేది ఒకరు ఎక్కువగా చూపిస్తే ఇంకొకరు దాన్ని మంచిగా యాక్సెప్ట్ చేసుకోవడం అయితే చేయలేదండి. అది మీరైనా అవ్వచ్చు, ఆ వ్యక్తి అయినా అవ్వచ్చు. ఎందుకు అంటారా, ఒకరు ఎక్కువగా ఎమోషన్స్ ఇచ్చారు, ఒకరు తక్కువగా ఇచ్చారు. అందుకే ఈ ఈ కనెక్షన్ అనేది ఏంటంటే మీకు నచ్చింది మీరు మాట్లాడితే వాళ్ళకి నచ్చింది వాళ్ళు మాట్లాడేవాళ్ళు. అందుకే ఈ కనెక్షన్లో ఏంటంటే ఎప్పుడు నేనంటే నా నా మాట అంటే విలువ ఉండదు అనే విధంగా అయితే మీరు మాటల విష అంటే మీరు విలువిచ్చుకోలేదు. ఒక్కొక్కరు ఒకరి విషయాల్ని ఒకరు గౌరవించుకొని ఇది బ్యాలెన్స్ అయితే ఈ రిలేషన్షిప్లో నేను బ్యాలెన్స్ చేయలేను అనేది అయితే మీ వ్యక్తి అనుకున్నారండి. అంటే మీ ప్రవర్తన తప్పుగా ఉందా లేకపోతే వాళ్ళది ఉందా అనేది నాకు తెలియదు, అది మీకే తెలియాలి. కానీ ఇక్కడ ఏం చూపిస్తుంది అంటే మీరు తగ్గట్లేదు, వాళ్ళు తగ్గడానికి ప్రయత్ వాళ్ళు తగ్గడానికి ప్రయత్నించినా మీరు తగ్గడానికి ప్రయత్నించినా అసలు ఇక్కడ ఎవరు మాట మాటకి తగ్గట్లేదు అనేది అయితే ఇక్కడ చూపిస్తుందండి. సడన్గా సడన్గా ఒక షాకింగ్ ట్రూత్ అయితే వాళ్ళకి ఏదో తెలిసిందండి ఈ రిలేషన్ గురించి. అంటే అంటే మీరు చీటింగ్ చేశారు అనేది కాదు, మీకు మీ మీకు ఏదో షాకింగ్ ట్రూత్ అని తెలిసి ఉండాలి. మీ రిలే మీ ఇద్దరు రిలేషన్షిప్ కంటిన్యూ అయితే ఇది పేరెంట్స్ మధ్యలో అంటే వాళ్ళ ఒక ట్రెడిషనల్ ఫ్యామిలీ అవ్వచ్చు, లేకపోతే మీరు ట్రెడిషనల్ ఫ్యామిలీ అవ్వచ్చు. అంటే ఇప్పుడు క్యాస్ట్ విభేదాలు అనమాట, క్యాస్ట్ విభేదాలు అవ్వచ్చు. మీరు అంటే ఎగ్జాంపుల్ ఒకటి చెప్తానండి. మీరు అంటే మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీకి లంగావాణి వేసుకొని శారీస్ కట్టుకొని అలాంటి పద్ధతిగా ఉన్న ట్రెడిషనల్ అయితే ఇష్టం అనమాట. మీరేమో జీన్స్ వేస్తాము, నార్మల్గా ఉంటాము అని అనేది మీరు అనుకోండి. అలాంటప్పుడు ఏంటంటే లేదు మాకు ట్రెడిషనల్గానే కావాలా, మాకు మీరు సెట్ అవ్వరు అన్నట్టు మాటలు అయితే వచ్చాయన్నమాట. అలాంటి సూటబుల్ కారు అనేది అయితే ఒకరికొకరు అనుకున్నారనేది నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఈ వ్యక్తి అయితే లవ్ చేస్తున్నారంటే మీరు అని గుర్తొస్తే మాత్రం వీళ్ళకి అప్పుడు ఎలాంటి ఫీలింగ్ ఉందో, ఒకప్పుడు మీతో మంచిగా మాట్లాడి ఎలాంటి లవ్ ఫీలింగ్ ఉందో అలాంటి మంచి ఇంప్రెషన్ అయితే ఉంది మీ పైన. కానీ ఒక ఫ్యామిలీ పరంగా తీసుకోవచ్చు, ఒక థర్డ్ పార్టీ పరంగా తీసుకోవచ్చు, ఇది సెట్ అవ్వదు అన్నట్టు అయితే వాళ్ళ మధ్యలో మీకు ఒక షాకింగ్ లాంటి బ్రేక్ ఇచ్చి అయితే వెళ్ళిపోయారు మీ జీవితం నుంచి. వీళ్ళకి ఉందా అంటే వాళ్ళు ఒక మిమ్మల్ని ఒక ఫ్యామిలీ లాగానే చూస్తున్నారండి.
ఖచ్చితంగా ఫ్యామిలీ లాగానే చూస్తున్నారు. వీళ్ళు వీళ్ళు లవ్ ఎంత అయితే ఉందో వీళ్ళ ఫ్యామిలీకి కూడా వీళ్ళు అంతే ఇంపార్టెంట్ ఇస్తున్నారు. ఇక్కడ అదే ప్రాబ్లం అంటే మీ దగ్గరికి రాకపోవడానికి ప్రాబ్లం అదే. ఫస్ట్ ఫ్యామిలీ, వాళ్ళకి ఎన్ని ఎమోషన్స్ ఉన్ని, అన్కండిషనల్ లవ్ ఉన్ని ఏమైనా కానీ ఫస్ట్ ఫ్యామిలీ, ఫ్యామిలీ ఒప్పుకుంటేనే ఏమైనా అనేది అయితే వీళ్ళు అనుకుంటున్నారన్నమాట. మీ మీ దీంట్లో మాత్రం ఏదో క్యాస్ట్ డిఫరెన్స్ సమ్ ఏదో అయితే ఉందండి ప్రాబ్లం అయితే. ఈ వ్యక్తి ఈ వ్యక్తికి లవ్ ఉందంటే ఎస్ లవ్ అయితే ఉంది ఖచ్చితంగా, కానీ ఏదో మీ రెండు విషయాల్లో కలవట్లేదు, డిఫరెన్సెస్ ఉన్నాయి అనేది అయితే వీళ్ళ ఫ్యామిలీకి సెట్ అవ్వట్లేదు అనేదే వీళ్ళ బాధ. వీళ్ళకి బాధ ఉంది, బాధ లేదని లేదు. వీళ్ళకి ఎదిరించి ఫ్యామిలీని ఎదిరించి చేసుకోవాలన్నంతగా ఉంది, కానీ ఫ్యామిలీ ముందు వెళ్ళేసరికి ఫ్యామిలీయే ఫస్ట్ అనమాట. ఫ్యామిలీ గురించి వాళ్ళ పనులు ఎమోషన్స్ అన్నీ పక్కన పెట్టి ఫ్యామిలీ కోసం ఒక అడుగేస్తారు. కానీ మీరు అనేసరికి ఏంటంటే ఫ్యామిలీయే ఫస్ట్. ఇక్కడ ఇదైతే కనిపిస్తుందండి. లవ్ ఉందా అంటే అంటే నేను ఇక్కడ వచ్చిన ప్రకారంగా అయితే చెప్పానండి, లవ్ అయితే ఉంది, కానీ వాళ్ళకి family third party third party అంటే అది ఎలాంటిది, ఒక ఎక్స్ట్రా మ్యారేజ్ అఫైర్ అలాంటిది అయితే తీసుకోండి, ఓకేనా. థర్డ్ పార్టీ అంటే ఇంకా వేరే పర్సన్ మధ్యలో వస్తే ఆ వ్యక్తిని అని కాదు, అలా నాకు కనిపించట్లేదు. ఏదో ఒక ఎక్స్ట్రా మ్యారేజ్ అఫైర్ అయితే తీసుకోండి, ఆ థర్డ్ పార్టీ అయితే కనిపిస్తుందండి ఇక్కడ, నా అలా అయితే కనిపించట్లేదు. ఒకవేళ అలాంటి థర్డ్ పార్టీ ఉంటే ఈ వీడియో మీది కాదు, సరేనా. వీళ్ళు అసలు ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి అని చూద్దాం. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ కోసం వాళ్ళ మనసులో ఉండే పర్సన్స్ ఏం ఆలోచిస్తున్నారు, మా వ్యూవర్స్ కోసం వాళ్ళ మనసులో ఉండే పర్సన్స్ ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు, అసలు ఈ కనెక్షన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ కోసం ఏం ఆలోచిస్తున్నారు, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ కోసం ఇప్పుడు అసలు ఈ కనెక్షన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు చెప్పండి universe. Hierophant, ten of swords, ace of swords, ace of cup. ఈ కనెక్షన్ గురించి ఏం చేయాలి అనుకుంటున్నారంటే చెప్తున్నాను కదండి, వీళ్ళకి వీళ్ళకి ఉంది మీతో ఒక ముందుకు ఈ కనెక్షన్ తీసుకువెళ్ళాలి, మీతో ఒక జీవితం పంచుకోవాలి, అలాంటి అలాంటి ఆలోచన థాట్స్ అన్నీ ఉన్నాయి. కానీ ఫ్యామిలీ ఫ్యామిలీ అనేది అయితే వీళ్ళు ఆగిపోతున్నారు. అంటే వీళ్ళ ఫ్యామిలీకి ఇచ్చినంత మీకు ఇవ్వట్లేదు అని కూడా చెప్పొచ్చు. ఫ్యామిలీ ఫ్యామిలీ వద్దు అని అంటే వద్దు, ఫ్యామిలీ కావాలి అని అంటే కావాలి, అలా అనమాట. ఈ ఇలా ఫ్యామిలీ వద్దు అని అంటున్న దానికి వీళ్ళు బాధపడుతున్నారు, కానీ మీ దగ్గర అయితే ఈగో చూపిస్తున్నారులే. మీరు వద్దు అని అనడం కానీ, మీతో మాటలు కట్ చేయడం కానీ, ఏదైనా కట్ అయితే చేస్తున్నారు, మీతో రూడ్గా ప్రవర్తిస్తున్నారు. కానీ అలా అలా మీతో బిహేవ్ చేస్తున్నందుకు వీళ్ళకి బాధగానే ఉంది. కానీ వీళ్ళు ఫ్యామిలీని అయితే దాటి ప్రస్తుతానికైతే రాలేము అన్నది, అంటే రాలేము అని కాదు, ఫ్యామిలీని దాటించి మీకు ఏది ఈ కనెక్షన్ గురించి చెప్పలేము అనేది వీళ్ళ మనసులో అయితే ఉంది. కానీ వ్యక్తికి అయితే మీరంటే ఒక మంచి ఎంప్రెస్లా కనబడతారు, మంచి లవ్ అయితే ఉంది, అన్కండిషనల్ లవ్ అయితే ఉంది. కానీ ఈ వ్యక్తి ఫ్యామిలీ అనే దాటే దాటేటప్పుడు ఈ కనెక్షన్ గురించి ఏమీ చేయలేకపోతున్నారనమాట. ఏంజల్ గైడెన్స్ అయితే చూద్దాం. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ని ఇంకా లవ్ చేస్తున్నారా, ఈ కనెక్షన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే మాకు గైడెన్స్ అయితే ఇచ్చారు. మరి మీ గైడెన్స్ ఏంటి? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్కి లవ్, ఇంకా మా వ్యూవర్స్ పైన లవ్ ఉందా, ఈ కనెక్షన్ గురించి ఏం చేస్తారు అంటే మాకు ఆన్సర్ ఇచ్చారు. మరి మీ గైడెన్స్ ఏంటి యూనివర్స్, ఏంజల్స్? వెయిట్ చూడండి, ఏంజల్స్ అయితే వెయిట్ చేయమంటున్నారు. వెయిట్, ఫర్గివ్నెస్. మీకు ఇప్పుడు వరకు ఇప్పుడు అంటే ఇప్పుడు చెప్పాను కదా, వీళ్ళైతే మీకు అంటే ఈ కనెక్షన్ గురించి ఏం ఏం ఆలోచిస్తున్నారంటే ఫ్యామిలీ గురించి ఆలోచించి ఆగిపోయి మీతో రూడ్గా ప్రవర్తిస్తున్నారు. నేను కాదనట్లేదు. దానికి మీ మీతో రూడ్గా ప్రవర్తిస్తున్నందుకు వీళ్ళు బాధపడుతున్నారు. ప్లస్ మిమ్మల్ని కూడా ఫర్గివ్ అయితే చేయమంటున్నారు. అంటే మీరు ఇప్పుడు హర్ట్ అయి ఉంటారు కదా చాలా, అంటే మాకు ఎన్ని రోజులు వెయిట్ చేయిస్తారు అని ఫర్గివ్ అయితే ఏంజల్ చేయమంటున్నారండి. ఫ వాళ్ళని క్షమించండి అంట, వెయిట్ చేయండి అని చెప్తున్నారు. వెయిట్ అయితే చేయండి. వీడియో కానీ నచ్చితే like and share, subscribe. Bye.